నమస్తే, welcome to BRK devotional. నేను సంజన. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త dr anantha lakshmi garu. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
ముందుగా ఎలా ఉన్నారు?
బ్రహ్మాండంగా ఉన్నాను అమ్మా.
బ్రహ్మాండంగా ఉన్నారు. సో ఇప్పటి వరకు చాలా చక్కటి విషయాలు తెలియజేశారు. సో అన్నిటికంటే ఇంట్రెస్టింగ్ అసలు మీ డైలీ దినచర్య ఏంటి, మీరు ఇంత ఎనర్జెటిక్గా యాక్టివ్గా ఉండడానికి కారణం ఏంటి?
యాక్టివ్‌గా ఎప్పుడు ఉంటామంటే మనకి ఇష్టమైన పని చేస్తున్నప్పుడు యాక్టివ్‌గా ఉంటామమ్మా. ఇష్టం లేనప్పుడు డల్‌గా ఉంటాం.
<laughs> ఓకే.
ఎవరైనా అంతే, పిల్లలైనా అంతే, పెద్దలైనా అంతే, ఎవరికైనా అంతే. నీకు ఇష్టమైన పని ఉన్నప్పుడు దాంట్లో కనపడినటువంటి ఆ చురుకుతనం ఇష్టం లేని పని చేసేటప్పుడు కనపడదు. అంచేత నా జీవితంలో నాకు ఇష్టమైన పనులే చేసుకుంటూ ఉంటాను నేను. అందువల్ల నాకు కాస్త బాగానే ఉంటా. ఎప్పుడో తప్ప ఇష్టం లేని పని అంతేనమ్మా.
సో ఈ కాంప్లికేషన్స్ అన్ని మనం క్రియేట్ చేసుకున్నాం అంటారు అయితే.
రెండు పద్ధతులు ఉన్నాయి. ఇష్టమైన పని చేయడం ఒకటి, చేసే పనిని ఇష్టపడడం ఒకటి.
యా, రెండోదే ఫాలో అవుతున్నాను నేనైతే.
రెండోది ఫాలో అయితేనే సుఖం ఉంది.
యా, ఎస్, బేసిక్గా యా
అది నేననేది. చేసే పనిని మీద ఎలాగో తప్పదు కదా, ఎలాగో తప్పనప్పుడు ఇష్టంగా చేస్తే పోలా?
అంతే. సో చేసే పనిని అందుకే ప్రేమించమంటారు.
<laughs>
సో మనం ఏడుస్తూ మొహం ఇలా ముడుచుకుని చేసాం అనుకోండి, అది ప్రాపర్గా కాదు.
అంతే. అయినా మానే మానేమా చేస్తూనే ఉన్నాం కదా,
ఎస్. సో దాని బదులు అదే ప్రేమించి సరే ఇప్పటికి అయిపోతుంది అని ఇష్టపడి చేసాం అనుకోండి, అది పని కూడా వెళ్ళిపోతుంది. అండ్ చేసాము ఇంత కష్టపడ్డాము అన్న ఫీలింగ్ కూడా ఉండదు మనకి.
ఉండదు, హ్యాపీగా ఉంటుంది.
యా, సో మీ దినచర్య చెప్పండి అమ్మా. అంతేనా? ఇంకా షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేశారు.
<laughs> అంటే మీరు ఎందుకు అలా ఉంటారు అంటే కారణం చెప్పాను.
యా,
<clears throat> అది ఏం లేదమ్మా, దినచర్య కూడా వయస్సును బట్టి మారుతూ ఉంటుంది. ఎప్పుడు ఒకలా ఉండదమ్మా. చిన్నప్పుడు ఉన్నట్టు చదువుకునే రోజుల్లో ఉండదు. అప్పుడు అర్ధరాత్రి ఒంటి గంట దాకా రెండు దాకా చదువుకుంటూ ఉండేవాళ్ళం.
అవును
ఇప్పుడు అట్లా కాదు కదా, అంత అవసరం లేదు. అయినా పాత అలవాటు పోదు కదా. అంచేత ఒంటి గంటకు కాకపోయినా పన్నెండు పన్నెండున్నర పదకొండున్నర దాకా అన్నా చదువుకుందే నడవదు.
అవును, అదే కంటిన్యూ అవుతుంది.
అట్లా కాలానుగుణంగా మనకున్నటువంటి బాధ్యతలు, మన ఉద్యోగాలు, మన ధర్మాలు, ఆరోగ్యం, పరిస్థితులు ఇన్ని ప్రభావం చూపిస్తాయి ఒక మనిషి యొక్క దినచర్య మీద.
అవును.
కాకపోతే మౌలికంగా మారదు, డీటెయిల్స్ మారతాయి. పొద్దున్న లేవడం, స్నానం చేయడం, దేవుడికి దండం పెట్టుకోవడం, వంట చేసుకోవడం, తినడం, ఉద్యోగానికి వెళ్ళడం, రావడం, వీటిల్లో ఏం పెద్ద మార్పులు ఉండవు. కాకపోతే వచ్చే మార్పులు ఎక్కడుంటాయంటే అటు ఇటు కొద్ది సమయం అటు ఇటుగా. కాకపోతే ఇందాక నేను చెప్పాను చూడండి, లేచాక స్నానం చేసి పూజ చేసుకోవడం, భోజనం చేయడం అన్నది ఇందులో చాలా వ్యత్యాసం ఉంటుంది.
అవును.
కొంతమందికి స్నానం పట్టింపే లేని వాళ్ళు ఉంటారు, పూజ గురించి ఆలోచించే వాళ్ళు అసలు ఆలోచన లేని వాళ్ళు ఉంటారు.
అవును. <laughs> అవును.
భోజనం అన్న దాని గురించి కూడా వాళ్ళకి పెద్ద పట్టింపు ఏముండదు.
పర్టిక్యులర్ టైమింగ్స్.
ఏదో ఒకటి ఎప్పుడు పడితే అప్పుడు ఏదో ఒకటి అలా వేస్తూ ఉంటారే తప్ప అంతే.
ఈవెన్ నిద్ర కూడా అంతే. ఇప్పుడు ఇవే ఆర్డర్లో లేదు కాబట్టి నిద్ర అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఎప్పుడు పడుకుంటారో.
మిగిలి ఉండవు. ఇవి కాకుండా వీటిని ఒక క్రమంలో పెట్టుకోవడం వల్ల చాలా రకాలైనటువంటి సౌలభ్యాలున్నాయి.
Yes,
ఇటు ఆరోగ్యం బాగుంటుంది. అటు పని కూడా ఒక క్రమబద్ధంగా నడుస్తుంది.
time management.
లేకపోతే వెనకది ముందు, ముందుది వెనక చేస్తూ ఉంటే కంగారుంటు ఉండాలి.
Yes, టైం మేనేజ్మెంట్ సిస్టమాటిక్గా ఉండాలి. యా,
దానికి ఒక పద్ధతి గనుక ఉన్నట్టయితే ఏమవుతుంది, శరీరం దానికి అలవాటు పడిపోతుందమ్మా.
మనం అలవాటు చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. శరీరం బద్దకిస్తుంది.
ముందర కొద్ది రోజులు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
యా,
ఇది మంచిది అనిపించిన పద్ధతి ఏదైతే ఉందో దాన్ని ముందర మనసుకు ఎక్కించుకోవాలి.
ఎస్, మన మైండ్కి ఎక్కించాలి. బాగా ఎక్కిస్తేనే, దాన్ని ట్రైన్ చేస్తేనే అది యాక్సెప్ట్ చేస్తుంది.
<chuckles> అది. అది మనసుకెక్కించుకుంటే అప్పుడు శరీరం దానికి అభ్యాసం చేయాలి. చేస్తే అది అలవాటు పడిపోతుంది. అంతే, అంతకన్నా ఇంకేం లేదు. ఆహ్, ఒకప్పుడు నేను కూడా ఆరు హ్మ్, పది నిమిషాలు తక్కువ ఆరు అంటే ఆరుకు ఒక నాకొక టార్గెట్ ఉంటుంది.
<laughs> ఓకే.
అందుకని పది నిమిషాలు తక్కువగాను, ఐదు నిమిషాలు తక్కువగాను ఆరింటికి లేవడం అన్నదే ఉండేది. ఇప్పుడు నాకు అన్ని బాధ్యతలు తగ్గాయి గనక నాలుగున్నరకు లేస్తా.
Oh my god.
నాలుగున్నర పావు తక్కువ ఐదు అట్లా.
ఓకే. So
బాధ్యతలు తగ్గాయి గనక. ఇప్పుడు నాకు నా ఇష్టమైన పని చేసుకోవచ్చు. ఇష్టమైన పని చేసేటప్పుడు కష్టము ఉండదు, అలసట ఉండదు.
చాలా హ్యాపీ సోల్ అనమాట.
అది. అంచేది
సో మనం కూడా ఎర్లీగా లేవడానికి అలవాటు చేయాలి మన బాడీకి.
నే ముందర చే లేచేదాన్ని కాదమ్మా. అందుకని అది అయితే అందరినీ నేను నాలుగున్నరకు లెమ్మని కూడా ఎవరికీ చెప్పను. మా పిల్లలకు కూడా ఎవరికీ చెప్పను నేను. వాళ్ళు కూడా సూర్యోదయానికన్నా ముందు లేవాలి. ఎందుకంటే కంటి చూపు మెరుగుపడాలన్నా, మనకి బుద్ధి చురుకుగా పనిచేయాలన్నా సూర్యోదయానికన్నా ముందు లేస్తే, తర్వాత కార్యక్రమాలంటావా ఇష్టం బట్టి మార్చుకోవచ్చు. కానీ లేవడం మాత్రం లేవాలి ఆరోగ్య దృష్టితో. అంతే. ఆధ్యాత్మికం అన్న తర్వాత పక్కన పెట్టండి. ఆరోగ్యం దృష్టితో చూస్తే లేవడం మంచిది.
సో చాలా మంది ఇప్పుడున్న జనరేషన్లో మొబైల్స్ కతుక్కుపోయి చాలా లేటుగా పడుకుంటున్నారు. అసలు ఎప్పుడు పడుకోవాలి నైట్ అసలు? సో వర్క్స్ ఉంటే అది ఓకే, కానీ వర్క్ లేని వాళ్ళు కూడా ఎప్పుడు మొబైల్తోనే ఉంటున్నారు. రెండు మూడు అవుతుంది పడుకునేసరికి.
చాలా తప్పమ్మా. ఆహ్, మొబైల్ గానీ, టీవీ గానీ, ట్యాబ్ గానీ దగ్గరున్నట్టయితే వాటి నుంచి వచ్చేటటువంటి ఎలక్ట్రానిక్ వైబ్రేషన్స్ ఉంటాయి కదా!
ఎస్,
అవి మెదడు మీద పనిచేసి దానికి నిద్ర రాకుండా చేస్తాయి.
అవును.
దానివల్ల తర్వాత మనకి ప్రశాంతంగా నిద్ర పట్టదు. అంటే సమయం దాటిపోయినందువల్ల. అది యాక్టివ్‌గా ఉంటుంది. శరీరం ఏమో అలసిపోయి ఉంటుంది. ఆహ్, మెదడు సెల్స్ కొన్ని యాక్టివ్‌గా ఉంటాయి. కొన్నేమో డల్‌గా ఉంటాయి.
బట్ ఇండికేట్ చేస్తూ ఉంది నీడ్ టు రెస్ట్ అని చెప్పేసి.
ఉంటు చెప్
కళ్ళల్లోంచి వాటర్ వచ్చినా కూడా అలాగే చూస్తూనే ఉంటారు.
అదే ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే బ్రెయిన్‌లోనే క్లాష్ ఉంటుంది. నిద్రపోవాలన్నది, మేలుకొని ఉండాలన్నది.
<laughs> అవును.
దానివల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆరోగ్యం దెబ్బతింటుంది. చాలా దెబ్బతింటుంది.
యా, అది చాలా హెల్త్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది.
నిజానికి మన మనకొక బయో క్లాక్ అని ఒకటుంది శరీరంలో, జీవ గడియారం అంటాం.
ఎస్.
దాని ప్రకారం రాత్రి పది నుంచి నాలుగు దాకా విశ్రాంతి తీసుకునేటటువంటి వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుందని చెప్తారు. ఎందుకంటే ఆ సమయంలో గుండె, ఊపిరితిత్తులు ముందర బాగుపడడం మొదలు పెడతాయి. తెల్లవారుజామున నాలుగు ప్రాంతాల కల్లా కిడ్నీలు వాటి పని చేసి అన్నిటినీ బయటికి పంపించడానికి సిద్ధంగా ఉంటాయి. అందువల్ల నాలుగు తర్వాత కాసేపు పడుకోవచ్చు, తప్పేం లేదు.
కావాలంటే ఏడు గంటలు పడుకోండి, పదింటికి పడుకుని నాలుగు దాకా కాకపోతే ఐదు దాకా పడుకోండి. ఆ కిడ్నీస్ పని చేస్తాయి గనక they flush out all the waste. ఆ సమయం వాటికి పని చేయిస్తే బాగుంటుంది. నువ్వు మూడింటి దాకా రెండింటి దాకా మేలుకుంటే నీ గుండె ఊపిరితిత్తులు విశ్రాంతి తీసుకునేది ఎప్పుడు?
ఓకే.
మళ్ళీ అవి తాజాగా నీకు పనిచేయడానికి పనికొచ్చేది ఎప్పుడు? మనమే బాగా కళ్ళు మంటలుగా ఉంటే ఒక్కసారి ఇలా కళ్ళు మూసుకుని అబ్బా అంటాం.
అవును.
అట్లాంటిది గుండె కూడా అట్లా అనుకునేటందుకు దానికి అవకాశం ఇవ్వాలి కదా ఊపిరితిత్తులకి. అంటే పని మానవు, పని మానవు కానీ స్లో పేస్లో ఉద్రేకపడకుండా నెమ్మదిగా పనిచేస్తాయి.
అవును. <chuckles>
పనిచేసి క్లెన్స్ అయిపోతాయి.
అవును.
వాటికి క్లెన్జింగ్కి అవకాశం ఇవ్వాలి అంటే రాత్రి తొమ్మిదింటికి ఐడియల్, కానీ అక్కర్లేదు, పది నుంచి నాలుగు నాలుగున్నర దాకా పడుకుంటే సరిపోతుందమ్మా.
Yeah, basic sleep six to seven hours is enough actually.
అది ఇప్పుడు సైంటిస్టులు కూడా మనం చెప్పేది ఏమిటంటే ఏ సమయంలో మన శరీరంలో ఏ అవయవం బాగా పనిచేస్తుంది, ఏది విశ్రాంతి తీసుకుంటుంది, దేనికి ఏ సమయంలో విశ్రాంతి తీసుకోవాలి హాయిగా డాక్టర్లు చెప్తారు. దాని ప్రకారం ten to four or ten to five పడుకుంటే చాలా మంచిది ఆరోగ్యానికి.
Okay.
ఇదొక్కటి పాటించగలిగితే జీవితం చాలా బాగుపడుతుందమ్మా. అదొక్కటే మనం పాటించాం ప్రస్తుతం ఆధునికమైనటువంటి కాలంలో, అప్పుడు పాటించలేం, పాటించట్ల.
Okay. అవును.
తర్వాత పడుకోవడానికన్నా ముందు కొంత రెండు మూడు గంటల ముందు భోజనం పూర్తి చేసుకోవాలి.
సో
అది అస్సలు కుదరట్ల. ఇంటికి వచ్చేటప్పటికే ఎనిమిది ఎనిమిదిన్నర అవుతుంది. అప్పుడు వచ్చేదో స్నానం చేసో చెయ్యకో
సో తిన్న వెంటనే మంచం ఎక్కేస్తారు. సో కనీసం ఒక పది అడుగులు కూడా పక్కకి వేయరు.
దాంతో వెళ్ళ పది అడుగులు వేయడానికి చోటేది ఉండట్లేదుగా.
<chuckles>
కిచెన్లోంచి బెడ్రూమ్లోకి పది అడుగులు ఉంటుందో ఉండదో నాకు అనుమానమే. అట్లా ఉంటున్నాయి ఇళ్ళు.
అవును.
అంటే మధ్యతరగతి వాళ్ళ గురించి చెప్తున్నాను నేను.
అవును.
కానీ పరిస్థితులు అలా ఉన్నాయి. దానికి ఏం చేస్తామండి అని కాదు, చేయడానికి చాలా మార్గాలు ఉంటాయి.
అవును.
ఆఫీస్కి దగ్గరగా ఇల్లు తీసుకోవచ్చుగా, ట్రాన్స్పోర్ట్ తగ్గుతుంది.
ఎస్.
ఉదాహరణకి చెప్పా, కొన్ని వందల మార్గాలు, మనసుంటే మార్గం ఉంది.
ఎస్.